Madakasira మండలం కల్లుమర్రి గ్రామ సభకు హాజరైన ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు. గ్రామీణ అభివృద్ధితోనే రాష్ట్ర అభివృద్ధి, దేశం అభివృద్ధి ముడిపడి ఉంటుంది. మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు అన్నారు. గ్రామాలను గాలికి వదిలేసి వ్యవస్థలను నాశనం చేసేసి కేవలం గత ప్రభుత్వంలో ధనార్జనే ధ్యేయంగా ఎమ్మెల్యేలు మరియు మంత్రులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరిపాలించారని వారు వాపోయారు. జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసేసి ఒక పిచ్చి తుగ్లక్ ఆలోచనతో భూముల రీసర్వే పెట్టి తాతల కాలం నుంచి మనకు వస్తున్నటువంటి ఆస్తులు కూడా గందరగోళంలో పెట్టేసి ఈరోజు ఎంతో మంది అయోమయంలో ఉన్నారు. అందుకే రీసర్వేసెస్ రద్దు చేపిద్దాం, ఎవరికైతే హక్కు కలిగిన భూములను వాళ్లకు మాత్రమే హక్కు కలిగే విధంగా కృషి చేస్తాం. మడకశిర నియోజకవర్గంలో తారు రోడ్డు లేని ఊరు ఉండదు. కల్లుమర్రి పంచాయతీలో ఇల్లు లేని నిరుపేదిక్కలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇల్లు మంజూరు అయ్యే విధంగా చూస్తాం. గ్రామాల అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నారు. మీ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. మీ గ్రామం ఆదర్శ పంచాయతీగా ఉండే విధంగా చేస్తామని నియోజకవర్గం అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ముఖ్యంగా తాగునీరు, సాగునీరు, ఒక్క మార్కెట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మడకశిర మండలంలో తొందరలో సోలార్ పార్క్ ఏర్పాటు చేస్తాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నారా లోకేష్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది.
గ్రామాలు కావచ్చు, ఒకటే కాదు, చాలా సమస్య ఉంది, అది క్లియర్ చేస్తాను. మీరు మీ మన ఊరు ఒకటే కాదు, మిగతా పల్లెలు మడకశిర చుట్టూ కూడా మండలం మొత్తం అదే పంచాయతీ
వేయాల్సిందే. మా చంద్రబాబు వేయాల్సిందే. మూడు దినాలు నేను కూడా ఈడు దిన్నలో ఉన్నా. ఏ పొద్దు నాకు మా అప్పుడు ఎక్కిన సార్ సార్
సార్ జైల్లో ఉన్నప్పుడంతా భోజనం చేయలే.
మూడు దినాలు సార్.
మూడు దినాలు.
దిన్నలో ఉన్నాను. ఒక సోకు చేసి సోకు చేసి జగన్ చేయాల.
జగన్ వేయాల్సిందేనా? వేయాల్సిందేనా?
వేయాల్సిందే. చేయాలి, మళ్ళీ వేయాల, చేయాల.
వస్తాను సార్ చెప్తాను.
చెప్పు, నా మీదే చెప్పు. మరి రామ పిల్లడ పెండ్రామ కళ్ళు మరి
కళ్ళు మరి జగన్ జైలు వేయాలని నీ డిమాండ్, నీ డిమాండ్.
నా వృద్ధా.
అవుతుంది. ప్రతి ఊరికి రోడ్లు, సీసీ రోడ్లు, తాగునీటి పరిస్థితులు, గ్రామాలకి ప్రజలకి ఏం కావాలో వాటన్నిటిని ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. దానికి సంబంధించిన మంత్రుల్ని కలవడం జరిగింది. నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళ తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ శాశ్వతంగా తాగునీటి, సాగునీటి పరిష్కారం కోసం రెండు రిజర్వాయర్లు మన ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. అవి రెండు కూడా శాంక్షన్ అవడం జరిగింది. ఈరోజు అధికారులు, ఇరిగేషన్ అధికారులు సర్వేలు కూడా చేస్తా ఉన్నారు. రెండు రిజర్వాయర్లు శాంక్షన్ అయినాయి. అంటే ఈ నియోజకవర్గం త్వరలో సస్యశ్యామలం కాబోతా ఉంది. ప్రతి ఎకరాకి నీరు వస్తుంది, ప్రతి ఇంటికి నీరు వస్తుంది. తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు. అదే కాకుండా పక్కనే దాదాపు ఆరు వేల ఐదు వందల ఎకరాల్లో సోలార్ ప్రాజెక్ట్ వస్తా ఉంది. రైతులకి ప్రతి ఎకరాకి ముప్పై ఒక్క వెయ్యి సంవత్సరానికి పెట్టుబడి లేకుండా మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, మీకు ఉద్యోగాలు వస్తాయి. అందరూ రైతులు కూడా ఇక్కడ జింకల బెడదతో ఎవరు వ్యవసాయం చేసుకున్నటువంటి భూముల్లో సోలార్ ప్రాజెక్ట్ వస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి రికార్డు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక నెల రెండు నెలల్లో ఆ సోలార్ ప్రాజెక్ట్ పనులు కూడా స్టార్ట్ అవుతాయి.